Hi, hello, welcome to Maguva channel. మన అనకాపల్లి అమ్మాయే వరల్డ్ కప్ క్రికెటర్ కామెంటర్. ఇటీవల భారత వేదికగా జరిగిన మహిళల వన్డే వరల్డ్ కప్లో కామెంటర్గా కస్తూరి నాయుడు చేశారు. ఆమె కుటుంబానికి అనకాపల్లితో వందేళ్లకు పైగా అనుబంధం ఉంది. క్రికెట్ నేపథ్యం లేకపోయినా పురుష ఆధిక్య క్రికెట్ ప్రపంచంలో ఆమె రాణిస్తుండడం గొప్ప విశేషం. సౌత్ ఆఫ్రికాకు చెందిన క్రికెట్ కామెంటర్ కస్తూరి నాయుడు భారత్లో తాను కామెంటరీ చెయ్యాలన్న కలను నెరవేర్చుకున్నారు. ఆమె భారతదేశ మూలాలు, తన ప్రయాణంలో ఎదుర్కొన్న సవాళ్లను షేర్ చేసుకున్నారు. కస్ నాయుడు ఆంధ్రప్రదేశ్తో అనుబంధం గురించి స్వయంగా చెప్పారు. మా అమ్మ వాళ్ళ నాన్న అనకాపల్లికి చెందిన వెంకోజీపాలెంలో జన్మించారు. 1990లో తనకు 5 ఏళ్ల వయసులో ఓడలో ప్రయాణించి దక్షిణాఫ్రికాకు చేరుకున్నారు. ఇందుకు 45 రోజులు పట్టిందని వివరించారు. ఇక తన నానమ్మ కూడా విశాఖపట్నంలోని యలమంచిలికి చాలా కష్టమైందని చెప్పారు. క్రికెట్లో చాలా కాలంగా పురుషులదే ఆధిపత్యమని, ఇది మరింత సవాల్ విసిరిందని ఆమె చెప్పారు. తాను తన పాత్రను అర్థం చేసుకున్నానని, స్పోర్ట్స్ ప్రజెంటర్స్ లేదా కామెంటర్ అయినప్పటికీ తాను క్రీడా పండితుల గురించి సమాచారాన్ని ప్రేక్షకులకు చేరవేసే ఫెసిలిటేటర్ మాత్రమేనని చెప్పారు. ఇదే సమయంలో గొప్ప క్రీడా నిపుణులతో పనిచేయడం, వారి నుంచి ఎన్నో విషయాలని నేర్చుకోవడం గౌరవంగా భావిస్తున్నట్లు తెలిపారు.